చిరంజీవి ఇంట్లో నిర్మాతల సమావేశం ముగిసింది. సమావేశానికి సి కళ్యాణ్, అల్లు అరవింద్, సురేష్ బాబు, మైత్రి రవిశంకర్, సుప్రియ యార్లగడ్డ హాజరయ్యారు. ముఖ్యంగా నిర్మాత సి కళ్యాణ్ మాట్లాడుతూ, మేము చిరంజీవి గారిని కలిసి జరిగినదంతా సమస్య అంతా కూడా చిరంజీవి గారికి వివరించాము. షూటింగ్స్ అన్ని కూడా సడన్ గా ఆపడం భావ్యం కాదు అంటూ చిరంజీవి వ్యాఖ్యలు చేశారు. నిర్మాతలు మీ సమస్యలు చెప్పారు, అటువైపు కూడా కార్మికుల వర్షన్ కూడా తెలుసుకుంటాను అని చెప్పి చిరంజీవి గారు చెప్పారని నిర్మాతలు వ్యాఖ్యానించారు. రెండు మూడు రోజులు చూస్తాను, పరిస్థితి చక్కబడకపోతే కనుక నేను జోక్యం చేసుకుంటాను అని చెప్పి చిరంజీవి చెప్పారని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి అక్కడి నుంచి మా బ్యూరో చీఫ్ రాణా అందుబాటులో ఉన్నారు. రాణా, ఎట్టకేలకు నిర్మాతలు చిరంజీవిని కలిసినట్టు తెలుస్తుంది, ఏం చెప్పారు అసలు ఆయన?
ఇవాళ సాయంత్రము చిరంజీవి ఇంటి దగ్గరికి నిర్మాతలు అందుబాటులో ఉన్నటువంటి వారు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఆయన కూడా విశ్వంభర సినిమా షూట్ నడుస్తుంది కాబట్టి ఆ షూట్ నుంచి కూడా ఆయన వచ్చారు ఇంటికి. వచ్చిన తర్వాత వీళ్ళతో మాట్లాడారు. ఏంటి ఇండస్ట్రీలో జరుగుతున్నటువంటి పరిణామాలు గురించి ఆయన ఆరా తీశారు. అయితే ఈ ముప్పై పర్సెంట్ సంబంధించి వేతనాలు పెంపాలి, దాంతోపాటు రోజు ఇవ్వాల్సిన డబ్బులు ఆ రోజు ఇవ్వాలనేసి కూడా కార్మికులు చేస్తున్నటువంటి ఈ డిమాండ్స్ పైన కూడా చిరంజీవితో వారు మాట్లాడడం జరిగింది. ఇతర రాష్ట్రాలు, ఇతర ఏదైతే ఇండస్ట్రీలో ఉన్నటువంటి డైలీ వేజెస్, ఇక్కడ ఉన్నటువంటి డైలీ వేజెస్ ఆ వ్యత్యాసాలంతా కూడా చెప్పినట్టుగా మనకు సమాచారం వస్తుంది. అయితే ఆయన వీళ్ళందరి మాటలు విన్న తర్వాత సావధానంగా ఆలోచించి ఇటు మీతో మీరు మీ యొక్క వర్షం చెప్పారు, ఇటు కార్మికులకు సంబంధించి ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళ వర్షన్ కూడా నేను వింటాననేసి కూడా ఆయన చెప్పినట్టుగా తెలుస్తుంది. సో రేపు కానీ ఎల్లుండి కానీ వాళ్ళతో చిరంజీవి చర్చలు జరపబోతున్నట్టుగా మనకు సమాచారం అందుతుంది. సో చూడాలి ఏం జరుగుతుంది అనేది. ఎందుకంటే మరోపక్క నిన్ననే పవన్ కళ్యాణ్ కూడా కలిశారు వీళ్ళందరూ కూడా. రేపు మరొకసారి సినీ కార్మికులతో చిరంజీవి భేటీ అవుతారు. భేటీ అయిన తర్వాత మాత్రమే ఈ విషయంలో నేను ఇన్వాల్వ్ అవ్వాలా వద్దా, లేకపోతే పూర్తి స్థాయిలో సమస్యని పరిష్కరించే విధంగా కూడా ముందుకు తీసుకెళ్తాననేసి కూడా చిరంజీవి నిర్మాతలతో హామీ ఇచ్చినట్టుగా మనకు సమాచారం ఉంది. దాంతోపాటు ఇటీవల పెరిగినటువంటి ఖర్చుల గురించి కూడా ప్రస్తావించినట్టుగా తెలుస్తుంది. అన్ని అంశాలు తెరపైకి వచ్చారు. గతంలో జరిగినటువంటి ఇబ్బందులు, దాంతోపాటు ఇప్పుడు వరకు చాలా వరకు సినిమాలు సెట్స్ పైన ఉన్నాయి కాబట్టి ఇప్పుడు అర్ధాంతరంగా వీళ్ళు స్ట్రైక్ చేయడం వల్ల నిర్మాతలు లక్షల రూపాయలు, కోట్లాది రూపాయలు కూడా నష్టపోతున్నారు. డైలీకి తెచ్చుకుంటారు కాబట్టి వడ్డీలకి ఆ వడ్డీలు టెన్ పర్సెంట్ కూడా ఉన్నాయి, ఫిఫ్టీన్ పర్సెంట్ ఒక్కో చోట థర్టీ పర్సెంట్ కూడా ఉంటాయి. సో ఈ లెక్కను చూసుకుంటే నిర్మాతలకి చాలా భారం అవుతుంది కాబట్టి ఈ డైలీ పేమెంట్ల విషయంలో చాలా ఇబ్బందులు ఎత్తుతున్నాయి. సో ఇట్లా కార్మికులు కూడా పునరాలోచించుకోవాలి, దాన్ని మీరు చొరవ తీసుకోవాలని కూడా పవన్ కళ్యాణ్ ఎవరైతే చిరంజీవికి వీళ్ళందరూ చెప్పినట్టుగా తెలుస్తుంది. సో ఇవన్నీ కూడా విన్నారు కాబట్టి రే రెండు రోజుల్లో పూర్తి నేను ఈ సమస్య గురించి ఇన్వాల్వ్ అవుతానని కూడా చిరంజీవి చెప్పడంతో వాళ్ళు అక్కడ సమస్య గురించి చెప్పిన తర్వాత బయటకు వచ్చేసారు. దాంతోపాటు మరొకసారి చిన్న నిర్మాతలు కూడా భేటీ అయినట్టుగా సమాచారం అవుతుంది. సో వాళ్ళు కూడా చిరంజీవిని కలిసి తమ ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నటువంటి అన్ని అంశాలు కూడా చర్చించాలని కూడా భావిస్తున్నట్టుగా తెలుస్తుంది Mounisha.
Right right thanks for the updates Rana. ప్రస్తుతం చూస్తున్నాము సినీ నిర్మాతలంతా కూడా కలిసి చిరంజీవి ఇంటికి వెళ్ళి ఏదైతే ఫేస్ చేస్తున్నారో ఆ సమస్యలన్నీ గురించి చెప్పారు. బట్ చిరంజీవి మాత్రం సామరస్యంగా సంది స్పందిస్తూ నిర్ ఎవరైతే కార్మికులు ఉన్నారో వాళ్ళతో కూడా మాట్లాడి ఒక రెండు మూడు రోజుల్లో ఇదంతా కూడా చక్కబడకపోతే కనుక ఖచ్చితంగా నేను బయటకు వచ్చి మాట్లాడి దీని మీద ఒక నిర్ణయం తీసుకుందామని చెప్పి చెప్పినట్లుగా మనకు సమాచారం అందుతోంది.